తిరుమలలో తొక్కిసలాట విద్రోహుల చర్య. కావాలనే ఇది చేశారా? ఓ ముఠా చేసిన పనా? లేకుంటే భద్రతా వైఫల్యమా? ఇప్పుడు అంతటా ఇదే చర్చ. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనానికి సంబంధించిన టోకెన్ల జారీ వేళ అపశృతి చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. ఒకేసారి టోకెన్ల కోసం భారీగా భక్తులు రావటంతో తీవ్ర తోపులాట జరిగింది. ఈ తొక్కిసలాటలో ఆరుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయారు. అందులో ముగ్గురు మహిళలు కూడా ఉన్నారు. పదుల సంఖ్యలో భక్తులు అస్వస్థతకు గురయ్యారు. ప్రస్తుతం రుయా ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ఘటన సర్వత్రా ఆందోళన కలిగించింది. అయితే ఈ ఘటనపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒక్కసారిగా తొక్కిసలాట జరగటానికి వెనక నుంచి తోపులాటకు దిగినట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై టీటీడీ విజిలెన్స్ అధికారులు అన్ని కోణాల్లో దర్యాప్తు ప్రారంభించారు. వాస్తవానికి వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి టీటీడీ అన్ని ఏర్పాట్లూ చేస్తోంది. ఆ ఏర్పాట్లపై భక్తుల నుంచి ప్రశంసలు కూడా వ్యక్తమయ్యాయి. ముఖ్యంగా టోకెన్ల జారీకి సంబంధించి పటిష్ట చర్యలు చేపట్టడంపై బుధవారం ఉదయం భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. టీటీడీ చర్యలపై ప్రశంసించారు కూడా. టోకెన్ల జారీ క్యూలైన్లో అనారోగ్యంతో ఆయాసపడుతున్న ఓ వృద్ధురాలిని క్యూలైన్ నుంచి గేటులోపలికి తీసుకెళ్లారు సిబ్బంది. అందుకు క్యూలైన్లో ఉన్న భక్తులు కూడా ఎంతగానో సహకరించారు. ఆ వృద్ధురాలి ప్రాణాలు కాపాడటంలో సిబ్బంది చాకచక్యం ప్రదర్శించారు. అయితే అక్కడకు కొద్దిసేపటికి తొక్కిసలాట జరగటం అనుమానాలకు తావిస్తోంది. అయితే కావాలనే క్యూలైన్లో తోపులాటకు వ్యూహం పన్నారు అన్నది ఒక అనుమానం. క్యూలైన్లో ఒకచోట కేకలు, అరుపులతో కొందరు దుమారం రేపినట్టు తెలుస్తోంది. ముందున్న భక్తులను ఒక్కసారి నెట్టినట్టుగా సమాచారం. అయితే ఇది ఒక వ్యక్తి కావాలని చేసిన పనా, గుంపుగా వచ్చి చేశారా అన్నది తెలియాల్సి ఉంది. ఈ ఘటనలో ముందు వరుసలో ఉన్న భక్తులు తీవ్రంగా గాయపడ్డారు. ఒకేసారి నేలమీద పడటం, మిగతావారు వారిపై పడటంతో తీవ్రంగా గాయపడి ప్రాణాలు వదిలారు. అయితే చివరకు సాయం చేసేందుకు ప్రయత్నించిన సిబ్బందికి సైతం ఆటంకాలు సృష్టించినట్టు కూడా కామెంట్స్ వినిపిస్తున్నాయి. టీటీడీ చరిత్రలోనే ఇంతటి విషాదం ఎప్పుడూ లేదు. ఈ ఘటనను తిరుమల తిరుపతి ట్రస్ట్ బోర్డు సీరియస్గా తీసుకుంది. పోలీసులతో పాటు నిఘా వ్యవస్థ ఆరా తీస్తోంది. భక్తుల నుంచి వివరాలు సేకరించే పనిలో పడింది. మరోవైపు సీసీ ఫుటేజీలను సైతం పరిశీలిస్తున్నారు పోలీసులు. అయితే ఇది విద్రోహ చర్యా, లేకుంటే కావాలని పనిగట్టుకుని చేశారా అన్నది తెలియాల్సి ఉంది. తిరుపతిలో తొక్కిసలాట పెను విషాదాన్ని నింపింది. వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి టోకెన్ల జారీ కేంద్రం వద్ద తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ఆరుగురు భక్తులు మృత్యువాత పడ్డారు. అయితే ఉదయం వరకు పటిష్ట ఏర్పాట్లు చేయటంతో భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. కానీ సాయంత్రానికి ఈ ఘటన జరగటం దిగ్భ్రాంతి కలిగిస్తోంది. అయితే ఇది విద్రోహ చర్య అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. కావాలనే తోపులాటకు కొందరు కారణమయ్యారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై టీటీడీ విచారణ చేపడుతోంది. అయితే నిన్ననే ఏపీలో పర్యటించారు ప్రధాని మోడీ.
విశాఖలో దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలతో పలు ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. మరికొన్ని ప్రాజెక్టులను జాతికి అంకితం చేశారు. దీంతో యావత్ రాష్ట్రం ప్రధాని పర్యటన వైపు చూసింది. ప్రధాని మోడీతో పాటు CM Chandrababu, deputy CM Pawan Kalyan పాల్గొన్నారు. మొత్తానికి ప్రధాని విశాఖ టూర్ సక్సెస్ అయింది. ఎన్డీయే ప్రభుత్వ పనితీరుపై ఏపీ వ్యాప్తంగా సంతృప్తి వ్యక్తమవుతోంది. సరిగ్గా ఇదే సమయంలో తిరుపతిలో ఈ తొక్కిసలాట జరగటం ఆందోళన కలిగిస్తోంది. ఎన్డీయే మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధాని మోడీ అధికారికంగా ఏపీ పర్యటనకు రావడం ఇదే తొలిసారి. వాస్తవానికి డిసెంబర్లోనే ప్రధాని మోడీ విశాఖ రావాల్సి ఉంది. కానీ అప్పట్లో వర్షాల కారణంగా ప్రధాని పర్యటన వాయిదా పడింది. అయితే ఈసారి ప్రధాని తొలి పర్యటనను సక్సెస్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. గత కొద్ది రోజులుగా సన్నాహాలు చేస్తోంది. ప్రధాని విశాఖ పర్యటన ఇన్ఛార్జిగా మంత్రి నారా లోకేష్ వ్యవహరించారు. 3 రోజులు ముందుగానే విశాఖకు చేరుకొని పర్యటన ఏర్పాట్లను సమీక్షించారు. అటు బీజేపీ కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్, ఉత్తరాంధ్ర మంత్రులు ఘనంగా ఏర్పాట్లు చేశారు. దాదాపు 2 లక్షల మందిని సమీకరించగలిగారు. ఏకంగా 2 లక్షల కోట్ల ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టడంతో తెలుగు మీడియాతో పాటు నేషనల్ మీడియా ఏపీపై పూర్తి దృష్టి పెట్టాయి. బుధవారం ఉదయం నుంచి ప్రధాని విశాఖ పర్యటనపై ఫోకస్ పెట్టాయి. బుధవారం సాయంత్రం 4:30 గంటలకు ఐఎన్ఎస్ డేగా ప్రత్యేక విమానంలో దిగారు ప్రధాని మోడీ. ఏపీ సీఎం chandrababu తో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో కలిసి భారీ రోడ్ షో చేశారు ప్రధాని మోడీ. ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. విశాఖ నగరవాసులకు అభివాదం చేస్తూ ఈ ముగ్గురు నేతలు ముందుకు సాగారు. విశాఖకు భారీ ప్రాజెక్టులు తరలిరావటంతో ప్రజలు కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రధాని మోడీని ఆత్మీయంగా స్వాగతం పలికారు. ఒక విధంగా చెప్పాలంటే ముగ్గురు నేతల షో విశాఖలో సక్సెస్ అయింది. ఏపీ ప్రజలను విశేషంగా ఆకర్షించగలిగింది. అయితే అక్కడకు కొద్ది గంటల్లోనే తిరుపతిలో తొక్కిసలాట జరగటంతో మీడియా అటెన్షన్ మొత్తం అటువైపు వెళ్లిపోయింది. ఒక విధంగా చెప్పాలంటే 2 లక్షల కోట్ల పెట్టుబడులు ఏపీకి గేమ్ చేంజర్గా నిలవనున్నాయి. ఎన్డీయే కూటమికి ప్రజల్లో సానుకూలత తెచ్చేందుకు ఇవి ఎంతగానో దోహదపడనున్నాయి. విశ్లేషకులు సైతం ఇదే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సరిగ్గా ఇటువంటి సమయంలోనే తిరుపతిలో తొక్కిసలాట జరగటం, భక్తుల మరణం, పెద్ద ఎత్తున క్షతగాత్రులు కావటంతో అంతవరకూ పాకిన అభివృద్ధి నినాదం అటువైపు వెళ్లిపోయింది.
మా దాంట్లో వాళ్ళు 20 మందిలోని 8 మందికి ఇబ్బంది పడి, కాళ్ళు చేతులు కూడా ఇబ్బంది పడి, మొత్తం ఒక మనుషులు ఫెయిట్ అయిపోయి ఉన్నారు అందరూ కూడాను. అందరినీ కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు. నాయకులందరూ కూడా వస్తున్నారు, చూస్తున్నారు, ఎవరు ఏమీ లేదు. పోలీసు వాళ్ళు అందరినీ వేస్ట్ గా చూస్తున్నారు, దరిద్రులాగా ఉన్నారు అందరూ. అది పరిస్థితి ఇక్కడ. పోలీసులు ఒక్కరు కూడా సరిగ్గా చేయలేదు. మా పరిస్థితి అందరినీ ఏం చేయాలని మీరే ఆలోచించుకోండి.
మీరు 20 మందిలోనే మొత్తం అందరికీ కూడా అందరూ ఫెయింట్ అయిపోయి ఉన్నారు. ఎవరికి కూడా ఏం బాగాలేదు, అందరూ హాస్పిటల్లో పడి ఉన్నారు. కిమ్స్లో ఒక అమ్మాయి
జరిగింది ఎక్కడన్నా?
ఆ స్కూల్ పేరెంట్ మాకు స్కూల్ అండి, స్కూల్ దగ్గర.
అమ్మా, ఏం జరిగింది, ఎలా జరిగింది చెప్పండి అమ్మా. ఏం
మొత్తం అందరూ కూడా అందరూ మనుషుల మీద ఒకరు తోసుకున్నారు.
ఫస్ట్ మేము వచ్చిన 20 మందిలో ఒక అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది.
మనుషులు సరిగ్గా చేయలేదు.
ఆ అమ్మాయితో పాటు కూడా ఒక్కళ్ళే పంపించారు. ఒక్కళ్ళు అయిపోయింది. తర్వాత నేను పడిపోయాను కళ్ళు తిరిగి. పడిపోతే నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది. ఉన్న వాళ్ళు ఎవరిని బయటకు రాను, మా హస్బెండ్ కూడా బయటకు రానివ్వలేదు. ఓన్లీ లేడీస్ కూడా లేడీసే పంపించారు.
ఒకేసారి లైన్ ఓపెన్ చేశారు.
మేము తెలివి వచ్చిన తర్వాత వెళ్తుంటే మేము పంపిస్తాం, కంగారు పడకమ్మా, ఊపిరి తీసుకోండి అమ్మా, నీళ్ళు తాగండి అమ్మా అని అన్ని బాగానే చెప్పారు. కానీ క్రౌడ్ ఎక్కువైపోయింది, జనాలు ఒకరినొకరు పడిపోయారు.
అసలు ఎందుకు జరిగిందమ్మా ఈ విధంగా?
ఒకసారి గేట్ తీశారు.
గేట్
అంటే ఎవరి నిర్లక్ష్యం
నేను బయట రావడం వల్ల
ఒక్కసారి ఓపెన్ చేయడం వల్ల మొత్తం
అమ్మా?
తీసామని చెప్పారు నాకు.
ఎవరి నిర్లక్ష్యం అమ్మా ఇది?
ఇదంతా
ఎవరి నిర్లక్ష్యం?
ప్రజలది ఉందండి, పోలీసులది ఉంది, కానీ పోలీసులది ఎక్కువ ఉంది.
ఎందుకంటే పోలీసులు ఎక్కువ ఉండడం వల్ల, పోలీసులు ఎక్కువ ఉన్న వాళ్ళు సరైన మార్గంలో పెట్టలేకపోయారు.
ఇక్కడ యూఎస్పీలో.
ఇదంతా పోలీసుల వరకు ప్రాబ్లం.
ఓకే.